హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళిద్దరికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదా, ఎక్కడో దగ్గరికి కొత్త ప్లేస్కి తీసుకెళ్ళి చూపించమంటున్నారు. తక్కువ బడ్జెట్లో ఇన్ఫర్మేటివ్గా ఉండే ప్లేస్లు ఒక మూడు చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ది ఏంటంటే ఒక రెండో ప్రపంచ యుద్ధం సమయంలో కట్టిన ఒక బిల్డింగ్ తీసుకెళ్తానండి. సెకండ్ది ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకి బెరడు ఉంది కదా, ఈ బెరడు మీద చెట్టు బతుకుతుంది అనమాట. నెక్స్ట్ ఒక ఆ ఊర్లో ఒక కొండ ఉంది, కొండ మీద నుంచి వస్తున్న వాటరు ఒక పది చెరువులు నిండుతాయి. అయితే ఆ గడ్డవాగుకి ఇబ్బంది లేకుండా ఈ కాలువ మటు కాలువ వెళ్ళేటట్టు ఒక డిజైన్ చేసి కాలువ నిర్మాణం అయితే జరిగింది. అది ఒకటి చూపిస్తాను. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు కూడా చూడండి. అక్కేది
ఇక్కడ కూర్చోండి. రెడీ, లోపలికి కూడా వెళ్ళిపోయిందా?
లోపల కూడా ఉండదు.
అసలు చెట్టు మొత్తం ట్రంకేనా?
ఇక్కడ దారి వదిలేశారు ఇవ్వండి.
ఓహో పాప బాబు
ఓన్లీ రాళ్ళు కదా, ఇది స్లాబ్, కర్రల మీద స్లాబ్ నిలబెట్టారు.
పిచ్చుకలు ఎప్పుడు వచ్చారు? ఇవాళ రాలేదు అయితే, ఇవాళ రాలే. నువ్వు మాత్రం తెలుసు కదా.
వస్తే వస్తే
ఇది చాలా చాలా రోజులు కొండమలగమ్మా.
వచ్చింది వచ్చింది.
అప్పుడు నుంచి దేవుడి ఫోటోలు ఉన్నాయా?
దేవుడు కూడా మధ్యలో ఉంటుందా? అప్పుడు కట్టిమంటుంది. ఇదంతా రాయే.
ఆయన చెక్కేసి పెట్టారు కదా నాటు
సరే, ఇప్పుడు లేదు.
మళ్ళీ ఎందుకు? అమ్మో ఎంత.
ఇప్పుడు అక్కేది
ఇక్కడ కూర్చోండి. రెడీ, లోపలికి కూడా వెళ్ళిపోయిందా?
రండి.
నీకు ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది?
కొండపైన పడిన వర్షం నీరు అలా ఈ కొబ్బరి చెట్ల మధ్యలో నుంచి ఇలా వచ్చి ఇలా వెళ్తుంది కదా, చూడండి. ఈ అరటి మొక్క పక్క నుంచి ఇది దీనికి అడ్డంగా ఇదిగోండి ఒక కాలువ వచ్చింది. తోటపల్లి బ్యారేజ్ నుంచి వస్తుంది ఈ కాలువ. ఇది కొవ్వాడ అనువిద్యుత్ కేంద్రం ఉంది కదా, అక్కడికి అక్కడ వరకు వెళ్తుంది. ఇదిగోండి కాలువ అక్కడికి ఆగిపోయింది కదా, మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూషన్ అయ్యింది. వాటర్ అయితే ఎప్పుడైతే ఇక్కడ నిలబడిందో, ఇక్కడ ఫుల్ అయిందో, ఈ ఫుల్ అయిన వాటర్ ఇలా కిందకి వెళ్ళి కింద నుంచి ఇలా పైపుల ద్వారా అటు వెళ్ళిపోయి మళ్ళీ పైకి లేస్తుంది. పైకి లేచిన తర్వాత అలా వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా కాలువ ఇక్కడికి వచ్చి ఆగిపోయింది, మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ గడ్డ, ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ పైన పడిన వర్షం నీరు ఇలా గడ్డ వెంబడి వస్తుంది, ఇలా వచ్చి చూడండి అలా వెళ్ళిపోతుంది. నమస్తే అండి, welcome to my channel mister Nadupuru. మా సొంతూరులో మూడు కొత్త విషయాల్ని మా పిల్లలకి చూపించాను. అదేంటంటే మన దేశంలో ఉన్న ఆర్థిక అసమానతలు ఆ రోజుల్లో కూడా ఉన్నాయి అనే విషయాన్ని మా పిల్లలకు తెలియజేశాను. ఇప్పుడు మన దేశం యొక్క సంపద ఫార్టీ పర్సెంట్ టాప్ లెవెల్లో ఉన్న ఒక్క శాతం ప్రజల దగ్గర ఉంది. కింద స్థాయిలో యాభై శాతం ప్రజలు ఉన్నారు కదా, ఆ ప్రజల దగ్గర కేవలం మన దేశం యొక్క సంపద త్రీ పర్సెంట్ మాత్రమే ఉంది. అంటే ఎంత ఆర్థిక అసమానతలు ఉన్నాయో చూడండి మన దేశంలో. అయితే ఈ బిల్డింగ్ని బట్టి చూస్తే ఆ టైంలో అంటే రెండు ప్రపంచ యుద్ధ కాలంలో మన భారతదేశంలో పండిన ఆహార ధాన్యాల్ని బ్రిటిష్ వారు సైన్యం కోసం తరలించేవారు. దానివల్ల మన దేశంలో చాలా మంది ఆకలి చావులు సంభవించాయి, ఎన్నో లక్షల మంది చనిపోయారు అనమాట ఆ టైంలో. ఆ టైంలో ఒక పల్లెటూరులో స్లాబు లాంటి భవనాన్ని నిర్మించడానికి చాలా డబ్బులు అవసరం. కనీసం సర్వైవ్ అవ్వడానికి కూడా కష్టమైన ఆ రోజుల్లో ఇతను అంత డబ్బులు పెట్టి ఆ బిల్డింగ్ కట్టించాడంటే అప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఉంది అనే విషయాన్ని మా పిల్లలకు వివరించాను. సెకండ్, ఈ చెట్టును చూశారు కదా, ఈ చెట్టు మధ్యలో ఉండవలసిన చెక్కని ఆ పురుగు పట్టేసి మొత్తం తినేసింది అనమాట. తినేయడం వల్ల ఓన్లీ ఈ చెట్టు బెరడు మాత్రం మిగిలింది. అయినప్పటికీ ఆ చెట్టు బెరడు మీదే పెరగడం అనేది మొదలుపెట్టింది. దానికి ఉన్న వేళ్ల సహాయంతో స్ట్రాంగ్ చేసుకొని నిలబడింది. ఎంతగా నిలబడిందంటే హుదూద్ తుఫాను, తిత్లీ తుఫాను లాంటివి కూడాను దీన్ని ఏం చేయలేకపోయాయి. జనరల్ గా కొంచెం మార్కులు తక్కువ వచ్చాయని తల్లిదండ్రులు మందలించారని, లేకపోతే ఉపాధ్యాయులు తిట్టారని, ప్రేమ వ్యవహారాల్లోను కానీ కుటుంబ వ్యవహారాల్లోను కానీ, లేకపోతే ఆర్థిక ఇబ్బందులు ఎదురయ్యి పంటలు నష్టపోయి చాలా మంది జీవితాన్ని సగంలోనే ముగించేసుకుంటున్నారు. వాళ్ళని బట్టి చూసుకుంటే ఈ చెట్టు చాలా స్ట్రాంగ్ గా నిలబడిందని చెప్పాలి. మూడోది, సహజ సిద్ధంగా ఏర్పడిన వాటర్ బాడీస్ ని ఎట్టి పరిస్థితుల్లోనూ నాశనం చేయకుండా ఉండడానికి ఇక్కడ మంచి టెక్నాలజీ వాడారు. అదేంటంటే ఈ సైఫింగ్ టైప్ లో కింద నుంచి పైపులేసి కాలువ అక్కడికి వచ్చి ఆగిపోయింది. దాన్ని కింద నుంచి వాటర్ని మరలించి మళ్ళీ పైకి వచ్చేటట్టు అక్కడ ఈ గడ్డవాగుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్మాణం అయితే జరిగింది. అది గవర్నమెంట్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ వాటర్ బాడీస్ని గౌరవిస్తూ వాళ్ళు ఇలాంటి నిర్మాణాలు చేశారు. మనం విచ్చలవిడిగా గ్రౌండ్ వాటర్ వాడుతున్నాము, దానివల్ల ఎంత నష్టం అనేది ఈ మధ్య కాలంలో జపాన్ వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే, గ్రౌండ్ వాటర్ ఎక్కువగా వాడడం వల్ల భూమి కిందకి సెంటీమీటర్ నుంచి రెండు సెంటీమీటర్లు కిందకి వెళ్లే అవకాశం ఉందని, దానివల్ల సముద్రం దగ్గరలో ఉన్న సిటీలన్నీ మునిగిపోయే ప్రమాదం ఉందని తెలియజేశారు. యాక్చువల్గా ఇప్పటి వరకు మనం అనుకున్నది ఏంటి, సముద్ర మట్టాలు పెరగడానికి మంచు కరగడం వల్ల సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి అని చెప్పేసి అనుకుంటున్నాము. కరెక్టే, అది ఒక కారణం కావచ్చు. దాంతో సమానంగా ఇది కూడా ఒక కారణము. అయితే మీరు అనొచ్చు, ఒక రెండు సెంటీమీటర్లు కిందకి వెళ్ళిపోయినంత మాత్రం మనకు వచ్చిన నష్టం ఎట్లేదనేసి. కరెక్టే, కానీ జపాన్లో అన్ని ఐలాండ్స్ ఉంటాయి కాబట్టి అక్కడ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్ కిందకి వెళ్ళినా ప్రమాదమే, ఎందుకంటే చాలా వరకు ప్రాంతాలు మునిగిపోతాయి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రౌండ్ వాటర్ని బోర్ల ద్వారా రీఫిల్ చేస్తున్నారు, గ్రౌండ్లోకి పంపిస్తున్నారు. పంపించడం ద్వారా గ్రౌండ్ వాటర్ని పెంచుతున్నారు. అయితే ఆ పరిస్థితి మనకు రాకుండా ఉండడానికి మనం ఇలాంటి వాటర్ బాడీస్ని ఆక్రమణలకు గురి కాకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశాను. నేను చెప్పిన దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక, అంటే చెప్పలేకపోయినవి ఏమైనా ఉంటే కనుక మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇన్ఫర్మేషన్ వర్తిగా అనిపిస్తే కనుక మరికొంతమందికి ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.
సరే, దీనికి వెళ్తున్నప్పుడు వాటర్. డాడీ పొడగల చూసుకో.
నా వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఒకవేళ ఇప్పటికీ కూడా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
పద పద, నేను పెడతాను ఇవ్వు.